హలో గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూపించేది నెల్లికాయలతో ఉప్పు వేసుకొని ఎండు పెట్టుకునేది. ఇది ఎలా అంటే, మనం ఒక కాలు కిలో నెల్లికాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని అది ఒక బట్టపై ఆరేసి తడి అంతా పోయినాక ఇలా చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటున్నప్పుడు దానిది విత్తనాలు వస్తాయి కదా, అది ఇంకొక బాక్స్కి తీసి పెట్టుకోవాలి. అటు ఇది మామూలుగా సన్నగా కట్ చేసుకున్నాం కదా, అది దానికి కొంచెం ఉప్పు వేసుకొని ఎండబెట్టుకొని తింటే అది ఎవరైనా పెద్దవాళ్ళు వాకింగ్ లేదా ఊరికి అలా ఇటు ఇటు అటు తిరుగుతున్నప్పుడు నోట్లో వేసుకొని బాగుంటుంది. అండ్ ఇంకొకటి, దాని విత్తనాలకు మనం ఉప్పేసి ఊరబెట్టుకుంటే అది ఊరగాయలాగా అవుతుంది. అది కూడా బాగుంటుంది, అలానే తినొచ్చు మనం. సో ఉప్పు వేసుకొని బాక్స్లో పెట్టేసి మూత పెట్టేయాలి. ఇది ఒక 2 డేస్ ఎండ ఉన్నా లేకపోయినా మనం అలా ప్లేట్లో పెట్టేస్తే అదే ఎండుకుంటుంది. ఇది మనకు ఫైబర్ అలాగే blood regulating and anti oxide ఇస్తుంది. ఇది మన ఇవాల్టి వీడియో. బాయ్.